ములుగు జిల్లాలో ఇందిరమ్మ ఇంటింటి సర్వే తనిఖీ అనంతరం కలెక్టర్ దివాకర టిఎస్ అత్యంత వైభవంగా జరిగే మేడారం మినీ జాతర పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల సదుపాయాలను కల్పించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
పొద్దున టిఫిన్ అవన్నీ చేసుకుంటూ ఉంటారు సార్. అన్నీ అరేంజ్మెంట్ చేస్తాం సార్.
ఆఫీసర్స్
ఆఫీసర్స్ కూడా మనం ఇక్కడ పెడతాం సార్. రెండు రెండు సెక్టర్స్ ఉంటాయి సార్, బయటకు వెళ్తుంటారు సార్.
ఇవన్నీ ఇప్పుడు అట్లనే ఉంది కదా చెత్త. గ్రామ సభలో మీ పంచాయత్ సెక్రటరీ గారు పిలుస్తారు. ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్య ఏ రోజు ఉంది ఇక్కడ గ్రామ సభలో మీరు అందరూ వెళ్ళాలి. ఎవరెవరికి వచ్చింది లేదు చెక్ చేసుకుని చెప్పాలి.
సరే సార్.
మీరు ఏది ఒప్పుకుంటారో అదే మేము పంపిస్తాం.
సరే సార్.
జెన్యున్ ఉంటే పంపిస్తాం, లేదు అంటే ఆపేస్తాం. అట్లా సన్ గవర్నమెంట్ ఎంప్లాయీ మంచిది.
సరే సార్.
పెళ్ళి అయి గోడుగా సమ్మక్క వాళ్ళకు సన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంఆర్ఓ అనుకోండి, నేను ఎంఆర్ఓ ఉన్నారు కాబట్టి తీసేస్తున్నాం.
Okay sir.
ఇప్పుడు
Only will highly professional.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.